హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? సూపర్ కదా? నేను కూడా చాలా బాగున్నానండి. సో ఈరోజు ఒక సింపుల్ టాపిక్ అనమాట. మనకి బంగారం అనేది, బంగారం వస్తువు అనేది ఒక ఎమోషన్. అసలు మీరు ఎప్పుడైనా బంగారాన్ని ఏ సందర్భంలో కొంటారు? డబ్బులు ఎక్కువ ఉన్నాయండి అందుకని బంగారం కొంటామని చెప్తామా? కాదు కదా. మనకి ఏదైనా అకేషన్, ఒక ముఖ్యమైన సందర్భం, ఒక పెళ్ళి, పెళ్లి రోజు, మనకి మన పుట్టినరోజు, ఏదో ఒక సందర్భాన్ని పురస్కరించుకుని బంగారు వస్తువు అనేది కొనుక్కోవాలనుకుంటాం, అంతే కదా. సో ఏమీ లేకుండా ఖాళీగా ఉండి ఇవాళ బంగారం కొందామా అంటే కూరగాయలు కొన్నట్టు అలా కొనం కదండి. సో ఇక్కడ ఏంటి అని అంటే మనకి అది ఎమోషన్ తోటి, ఆ సందర్భంతో ముడిపడి ఉంటుంది. కాబట్టి చాలామంది ఆడవాళ్ళు ఆర్నమెంట్ కొనడానికి ఇష్టపడతారు. కాయిన్స్ లేదా బిస్కెట్ కొని దాచుకుందాము అనుకోరు. సో ఒకవేళ నిజంగానే కాయిన్స్ బిస్కెట్స్ కొని బీరువాలో పెడితే అది మన వస్తు వస్తువు కింద క్యాల్కులేట్ చెయ్యము. అది డబ్బులు డబ్బులు భర్త దగ్గర ఉన్న ఒకటే, బిస్కెట్ రూపంలో బీరువాలో ఉన్న ఒకటే. నేను ఈ మధ్యన ఒక వీడియో చూసాను. దాంట్లో ఒక ఆయన ఆడవాళ్ళు ఆ మనీని ఎక్కువగా నగల రూపంలో ఇన్వెస్ట్ చేస్తారు. అలా కాకుండా మీరు ఆ వస్తువుని ఆ కాయిన్స్ రూపంలో, బిస్కెట్ రూపంలో మీరు దాచుకున్నట్లయితే డబ్బులు అలాగే ఉంటాయి, వేస్ట్ కావు. అదే మీరు ఆర్నమెంట్ చేసుకున్నట్లయితే మీకు వేస్టేజ్లో అవన్నీ పోతాయి, జిఎస్టీలు అన్నీ కట్టాల్సి వస్తుంది. సో మన డబ్బులు వేస్ట్ అవుతాయి అనేది అతని ఉద్దేశం అనమాట. సో అగైన్ సేమ్ అండి, బంగారాన్ని మనం ఎలా చూస్తున్నాము అనే దాని మీద ఇదంతా డిపెండ్ అయి ఉంటుంది. సో ఆయనకి బంగారం అనేది ఈక్వల్ టు క్యాష్ లాగా క్యాల్కులేట్ చేస్తున్నప్పుడు అది సరైన పద్ధతి అనిపించింది. కానీ మనకి బంగారం అనేది, బంగారం వస్తువు అనేది ఒక ఎమోషన్. వస్తువు వేసుకుంటే ఎలా ఎంత ఆనందంగా ఫీల్ అవుతారో, అలాగే ఒక బంగారం కాయిన్ కొనుక్కొని బీ బీరువాలో పెట్టుకుంటే అంత హ్యాపీగా ఫీల్ అవుతారా? అవ్వలేం కదా. అది వేసుకుని ఆనందించేది వేరు ఉంటుంది. రేపొద్దున ఏదైనా అవసరం వస్తే మార్చుకుని మన అవసరం గడుపుకోవడం కోసం మనము కాయిన్స్ కానీ బిస్కెట్స్ కానీ కొనుక్కుంటాం. కానీ ఆర్నమెంట్ ఎప్పుడు కొనుక్కుంటాము? మన ఏదైనా ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు, ఒక సందర్భం వచ్చినప్పుడు, ఒక ఆనందకరమైన హ్యాపీ మూమెంట్ వచ్చినప్పుడు మనం బంగారాన్ని, బంగారు వస్తువుని కొనుక్కుంటాం కదా. ఎవరైనా ఎర్నింగ్స్ స్టార్ట్ చేసి మనము వచ్చిన శాలరీ తోటి ఏదైనా బంగారు వస్తువు కొనుక్కోవాలి, కొన్ని మనీ మనం సేవ్ చేసుకుని ఒక వస్తువు కొనుక్కోవాలి అనుకుంటున్న సందర్భాల్లో మాత్రం కొన్ని విషయాల్ని అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. మీరు ఇలాంటి సమయంలో కొన్ని వస్తువులు ఎలా ఉండాలి? మా కంటికి నచ్చిందండి, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను రాళ్ళ నెక్లెస్ కొనుక్కుందామని, కెంపుల నెక్లెస్ కొనుక్కుందామని, అది కొనుక్కుంటాను. కాదండి, అలా చేయకూడదు. మనము ఇనీషియల్ స్టేజ్లో ఉన్నాం కాబట్టి, ఇప్పుడిప్పుడే మన లైఫ్ జర్నీ స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి మనం కొనే వస్తువులు తక్కువ వేస్టేజ్ ఉండేలాగా, తక్కువ రాళ్ళు, ఎనామిల్స్, అలాగే స్టోన్స్ అనేవి తక్కువ ఉండేలాగా చూసుకుని కొనుక్కోవాలి. ఎందుకండి నాకు అవి నచ్చవు, రాళ్ళు స్టోన్స్ ఉన్నవే బాగా నచ్చుతాయి. నిజమే అయి ఉండొచ్చండి, చాలామందికి అలా స్టోన్స్తో ఉండి నిండుగా ఉంటున్నదే నచ్చుతుంది. అంత అందరి గురించి కాదండి, నాకు కూడా ఏదన్నా కొంచెం ఆ వస్తువు డెకరేషన్ ఉంటేనే బాగుంటుంది అనుకుంటాను, ప్యూర్ గోల్డ్ ముద్దల్లా ఉండడం కంటే కూడా. సో నాకు అలాంటివే నచ్చుతాయి. కానీ ఇనీషియల్ స్టేజెస్లో మనం కొనే వస్తువు అంటే మనకు ఎంతైతే సంపాదన వస్తుందో దాన్ని మనం బంగారం మీద పెడుతున్నాం కాబట్టి మనము స్టాండ్ అయ్యే వరకు, మనం ఒక స్టేజ్కి చేరుకునే వరకు మనకి ఎలాంటి ఒడిదుడుకులు వచ్చినా మనల్ని సపోర్ట్ చేయడానికి మనం కొనుక్కున్న బంగారం ఉపయోగపడుతుంది. సో ఆ దృష్టితోటి ఆలోచించి మనం కొనే వస్తువు ఉండేలాగా చూసుకోవాలి. సో ఇనీషియల్ ఇనీషియల్గానే మనం వేస్టేజ్లు ఎక్కువగా ఉండి మేకింగ్ ఛార్జీలు ఎక్కువగా ఉన్న వస్తువుల్ని కొన్నట్లయితే ఎప్పుడైనా మన అవసరానికి దాన్ని మనము రిటర్న్ చేసినా అమ్మడానికి ప్రయత్నం చేసినా మనం చాలా నష్టపోతాం. కాబట్టి ఇనీషియల్ స్టేజ్లో మనము బంగారం ఎక్కువగా ఉండే ఆర్నమెంట్సే కొనుక్కోండి మీరు కొనుక్కోవాలనుకున్నప్పుడు. అలాగా ఒక స్టేజ్ దాటేసిన తర్వాత అప్పుడు మనకి ఏం పర్వాలేదు, ఒకవేళ ఇబ్బంది వచ్చినా మన బంగారం మీద ఆధారపడాల్సిన అవసరం ఉండదు అనుకున్నాక అప్పుడు మీకు నచ్చినట్టుగా మీరు రాళ్ళ వస్తువే కొనుక్కుంటారో, కెంపులు పచ్చల వస్తువే కొనుక్కుంటారో, డైమండ్సే కొనుక్కుంటారో కొనుక్కోండి. సో ఇనీషియల్ స్టేజ్లో మాత్రం ఈ వేస్టేజ్ని అవాయిడ్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి.